క్రీస్తునామమున చేరిన మీకందరికీ, ప్రత్యేకంగా ఈ యొక్క యూట్యూబ్లో వింటున్న ప్రేక్షకులకు ప్రభు నామమున మీకు వందనాలు. సర్వాధికారి, సర్వసృష్టికర్త, సమస్తము చేయగలిగిన శక్తిమంతుడైన ప్రభు నామమున మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ప్రతి మంగళవారము ఉదయం 6:30 గంటలకు ఈ క్లుప్త సందేశం సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుతూ ఉంటుంది. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి క్లుప్త సందేశాలు అందిస్తూ ఉన్నాం. ఎప్పుడైనా ఒకసారి ఈ క్లుప్త సందేశం ఒకవేళ మీరు విని ఉంటే, ఈ క్లుప్త సందేశం మీ జీవితంలో మీకు మేలు కలగజేసి ఉంటే, మేము కోరేదల్లా మీరు దీవించబడ్డారు కాబట్టి మీరు ఇతరులకు దీవెనకరంగా ఉండండి. ఎలా ఉండగలుగుతామండి మేము దీవెనకరంగా? నా దగ్గర ఏమీ లేదు. నువ్వు చేయవలసిందంతా నీ దగ్గర ఉండే మొబైల్లో వారికి ఫోన్ చేసి లేదా ఈ లింక్ పెట్టండి వారికి, ఒకసారి క్లుప్త సందేశం వినండి, నాకు చాలా మేలు కలిగింది అని మీరు చెప్పగలిగితే వారికి కూడా మేలు కలుగుతుంది, వారికి ఆశీర్వాదం కలుగుతూ ఉంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు సృష్టిని చేసినప్పుడు పలు రకములైన చెట్లను ఆయన చేశాడు. కొన్ని చెట్లు పండ్ల చెట్లను చేశాడు, కొన్ని ఆకులు ఆహారానికి జంతువులకు వచ్చే విధంగా చేశాడు, ఆకుకూరలు మానవునికి ఉపయోగకరంగా ఉండేటట్లు ఆయన చేశాడు. కానీ ప్రత్యేకంగా ఒక తీగను గురించి ఆయన తన శిష్యులతో ఇతరులతో మాట్లాడిన ప్రస్తావన నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటా ఉన్నాను. మానవుడు చేయకముందనే దేవుడు సృష్టిలో ఈ చెట్లను, అనేక రకములైన చెట్లను ఆయన చేశాడన్న విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. పాత నిబంధనలో ఒక రాజు ఉన్నాడు, సొలొమోను మహారాజు అని. ఆయన అనేక చెట్లకు ఆయన కూడా పేర్లు పెట్టినట్లు మన వాక్యంలో చూస్తాం. ఏది ఏమైనా ఈ దినం నేను మీతో మాట్లాడే ఆ తీగ ద్రాక్షావల్లి అన్న మాట మనకు బైబిల్లో ఉంటా ఉంది. కానీ యోహాను సువార్త 15వ అధ్యాయంలో మొదటి వచనంలో నేను నిజమైన ద్రాక్షావల్లిని అని ప్రభు పలికిన మాట కనిపిస్తుంది. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అన్న మాట మనకు కనిపిస్తుంది. అయ్యగారు, ఇన్ని తీగలు ఉన్నాయి, ఎందుకు ఈ తీగనే మీరు తీసుకొని వచ్చారు అంటే, ఆ తీగ ద్వారా, ద్రాక్షావల్లి ద్వారా ప్రభు మనతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాడు. మనతో మాట్లాడడమే కాకుండా మనము ఆయన వాక్కులు వింటే మనకు మేలు, ఆశీర్వాదం కలుగుతుంది అన్న విషయాన్ని కూడా మనము జ్ఞాపకము చేయబడతా ఉంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలు, ఆయన ఏర్పరచుకున్న ప్రజలు, పాత నిబంధనలో ఉంటా ఉంది ఇశ్రాయేలు ప్రజలు. Even today there is a nation, the nation of Israel అనేది కూడా మనము చూస్తూ ఉంటున్నాను. వారిని గురించి ప్రస్తావిస్తూ వారు ప్రభుతో సన్నిహిత బాంధవ్యం కలిగి ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవునితో బాంధవ్యం పోగొట్టుకుంటామో, ద్రాక్షవల్లి నుంచి ఎట్లా తీగలు వేరైపోతే ఏ విధంగా ఎండిపోతాయో మానవుని జీవితం కూడా అలాగే అవుతుంది అని కూడా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, ఆనాడు నరరూపిగా మానవుడిగా ఈ లోకంలో జన్మించిన ప్రభు యొక్క ఉద్దేశం ఏంటిదంటే, మానవుడు తన వెంట సన్నిహిత సంబంధ బాంధవ్యం కలిగి ఉంటే తను ఉండే స్థలంలో మానవుడు ఉండగలుగుతాడు అని దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం ఇక్కడ స్పష్టంగా మనము చూస్తూ ఉంటున్నాం. ఒకవేళ దేవునితో సరి అయిన బాంధవ్యం లేకపోతే విడిచిపెట్టబడే వారంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. యోహాను 3:16లో చక్కని వాక్యం ఉంటుంది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, కాగా తనకు అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన కుమారుని మనకు అనుగ్రహించాడు అన్న మాట కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సమయంలో ఈ ద్రాక్షవల్లిని గురించి నేను ఒకటి రెండు ప్రాముఖ్యమైన విషయాలు మీ మధ్యకు తీసుకొని రావాలని కూడా ఆశిస్తూ ఉంటున్నాను. నీవు నేను ఫలించే ద్రాక్షవల్లిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది కదా. మేము చిన్నగున్నప్పుడు మా ఇంటిలో ఒక మామిడి చెట్టు ఉండేది. I was maybe around about 8 to 9 years. మా ఇంటికి ఎవరో తెచ్చారు, మా బంధువులు తీసుకొని వచ్చి ఆ చెట్టు మా ఇంట్లో నాటాలని తీసుకొని వచ్చారు. ఆ చెట్టు నాటబడింది, చిన్న మొక్కగా ఉండింది. ఆ మొక్క ఎదగడానికి వారు ఏం చెప్పారంటే, మీరు చక్కగా దానికి కొంచెం ఎరువు వేయాలి, దానికి నీరు పెట్టాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పారు. మేము జాగ్రత్తగా చూస్తూ వచ్చాం.
ఆ తర్వాత అది పెరిగే సమయంలో ఒక ప్రాంతంలో దానికి ఒక తాడు కట్టి ఉన్నది. ఏంటిది అంటే దాని వేర్లు కొమ్మ అంత ఒకటి, కానీ పైన వస్తున్నది ఇంకొకటిగా ఉంటా ఉన్నది. అది అంటు కట్టబడినట్టు మేము చూసాం. ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొని వచ్చాను అంటే, ద్రాక్షవల్లి విషయంలో కూడా యేసు ప్రభు అదే విషయాన్ని చెప్తా ఉన్నారు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నాతో మీరు అంటు కట్టబడని ఎడల మీరు పెరికివేయబడుదురు అన్న వాక్యం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎవరితో సహవాసం కలిగి ఉండాలని ఆశిస్తున్నాం? లోకముతో సహవాసమా? ఈ లోకము, లోకాశలు ఇవట తప్పకుండా గతించిపోయేవిగా ఉంటున్నాయి. కానీ ప్రభువుతో సహవాసం కలిగి ఉంటే నిరంతరము జీవిస్తామని కూడా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఈ లోకంలో మానవుని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అది ఆయాసమే, దుఃఖమే అట. ద్రాక్షవల్లి దానికి కావలసిన వాటిని చక్కగా ఇస్తే ద్రాక్షవల్లి చక్కగా ఎదుగుతూ ఉంటుంది. ఆ కొమ్మలు కూడా ఆ యొక్క తీగలు కూడా చక్కగా ఎదుగుతూ ఉంటాయి. మహాఘనుడైన ప్రభు అంటా ఉన్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు నాతో కూడా అంటు కట్టబడిన ఎడల మీరు ఫలిస్తారు అన్న విషయాన్ని మనకు జ్ఞాపకము చేయబడి ఉంటుంది. సో నీవు నేను జీవితంలో ఫలించాలి అంటే దేవునితో చక్కని సహవాసం. నేను ఎవరితో అంటూ దేవునితో అంటున్నానండోయ్, లోకముతో కాదు. దేవునితో చక్కని సహవాసం కలిగి ఉంటే ఏ విధంగా ద్రాక్షవల్లి తీగలు ద్రాక్షవల్లితో ఉన్నంతకాలం అవి చక్కగా ఎదుగుతూ ఉంటాయి, అవి దూరంగా బాగుతాయి, ఆ తర్వాత ఫలాలు ఇచ్చేవిగా ఉంటా ఉన్నాయి. కీర్తనకారుడు అంటాడు, ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు నీటి యోనను నాటబడిన ఫలమిచ్చే చెట్టు వలె. వాక్యం అంటే దేవుడే. ఆ వాక్యం అనే దేవునితో నువ్వు ఎప్పుడైతే బాంధవ్యం కలిగి ఉంటావో నువ్వు ఫలిస్తావని కూడా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది.
యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, ప్రభు అంటాడు, నా యందు నిలిచి ఉండుడి. ఏ విధంగా అయితే ద్రాక్ష తీగ ద్రాక్షవల్లితో ఏ విధంగా కలిసి ఉన్నంత కాలం ఎలా ఫలిస్తుందో, మీరు నా యందు నిలిచి ఉండుడి. 9వ వచనంలో అంటాడు, నా ప్రేమ యందు మీరు నిలిచి ఉండుడి అంటున్నాడు. ఎప్పుడైతే దేవుని యందు నిలిచి ఉంటామో, దేవుని ప్రేమ యందు మనము నిలిచి ఉంటామో, మనము ఫలించే వారంగా ఉంటామని దేవుని వాక్యం సెలవి. పాత నిబంధనలో ఒక రాజును గురించి లిఖితం చేయబడి ఉంటా ఉంది. 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం, సమూయేలు భక్తుడు రాసిన ఆ యొక్క గ్రంథంలో 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనములో, దావీదు అంతకంతకు వర్ధిల్లుచుండెను. దావీదు వర్ధిల్లడానికి కారణం ఏంటిదంటే అతడు దేవునితో సన్నిహిత సహవాసం కలిగి ఉన్నాడు, దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉన్నాడు, దేవుని మాటలను విన్న వ్యక్తిగా ఉన్నాడు, దేవుని అనుసరించిన వ్యక్తిగా ఉన్నాడు. అందుకే అతడు అంతకంతకు వర్ధిల్లెను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. నువ్వు నేను చేయవలసింది దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిడవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, ఈ మూడు మన జీవితంలో నీవు నేను చేయగలిగితే దేవునితో సరి అయిన బాంధవ్యం నీవు నేను కలిగి ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అపోజిట్ పౌలు కొలసి సంఘానికి పత్రిక రాస్తూ 2వ కొలసి పత్రిక 4 6 రెండవ కొలసి పత్రిక 2వ అధ్యాయము 6, 7 వచనాలలో ఈ విధంగా లిఖితము చేయబడి ఉంటా ఉంది. ఆయన యందు ఉండి నడుచుకొని వారుగా ఉండండి, ఆయన యందు వేరు పారిన వారై అన్న మాట కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, ఏంటండి ఎప్పుడు ద్రాక్షవల్లి అని చెప్తా ఉన్నారు, దేవుడు అని మీరు చెప్తా ఉన్నారు. నేను ద్రాక్షవల్లి అనేది ప్రభు తనకు సాదృశ్యంగా చెప్పుకున్నాడు. ఇదిగో ద్రాక్షవల్లి ఎదుగుతూ ఉంటే దాని తీగలు కూడా చక్కగా ఎదుగుతూ ఉంటాయి. నా యందు మీరు ఉంటే, నా యందు మీరు నిలిచి ఉంటే మీరు వర్ధిల్లుతారు అని దేవుని వాక్యం సెలవు. వర్ధిల్ల వ్యక్తిగా ఉండాలని ఆశిస్తున్నావా? నీ సొంతంగా అనేక ప్రయత్నాలు చేసిన జ్ఞానం ఉంది కదా అని ప్రయత్నాలు చాలా చేశావు. ఏ ప్రయత్నం నీ జీవితంలో ఫలించలేదు. యవనస్తుడు అనేక ప్రయత్నాలు చేశాడు, నిరుత్సాహానికి గురైపోయాడు. ఆఖరికి దేవుడు అనేవాడు లేడు అన్న పరిస్థితికి వచ్చాడు. ఈ విధంగా ఉన్నప్పుడు ఎవరి ద్వారా నా వ్యక్తి నాకు పరిచయం చేయబడ్డాడు. ఆ వ్యక్తితో నేను మాట్లాడుతూ ఉంటే దేవుడు అనేవాడే లేడండి, నాకేమీ చేయలేదు అన్నప్పుడు ఆ వ్యక్తితో నేను అనడం జరిగింది, దేవునితో నీవు సహవాసం కలిగి ఉన్నావా? ఆ దేవుణ్ణి, ఆయన నిన్ను ప్రేమించాడు, నీవు ఆ దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నావా?
లేదండి, దేవుడు ఏం చేయలేదని. కానీ 91వ కీర్తనలో ఆయనకు కొన్ని వచనాలు నేను జ్ఞాపకం చేయడం జరిగి ఉంటా ఉంది. 91వ కీర్తన 14వ వచనములో ఈ విధంగా విషయాలు లిఖితం చేయబడి ఉంటున్నాయి. 91వ కీర్తన 14, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తి పరచెదను, దీర్ఘాయువు చేత అతని తృప్తి. ప్రియ ప్రేక్షకులు, ఎప్పుడైతే ఆ యవనస్తునికి ఈ మాటలు చెప్పడం జరిగిందో, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు ఏమేమి ఇస్తా ఉన్నాడో, నీవేమో నేను దేవుడు అనేవాడే లేవంటున్నావండి. లేదండి, నేను అలా దేవుడు నాకు సహాయం చేయలేదని అనుకున్నాను, కానీ ఆయన నన్ను ప్రేమించే దేవుడు. నేను దేవుని ప్రేమిస్తే ఆయన నన్ను ఘనపరుస్తాడని, నన్ను హెచ్చిస్తాడని, నేను మొరపెడితే ఉత్తరం ఇస్తాను. ఎప్పుడు చేయలేదండి. ప్రియ ప్రేక్షకులు, నీవు ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వస్తారో, నువ్వెప్పుడైతే ప్రభువుని ప్రేమిస్తావో, ఆయన నిన్ను నువ్వు ఈ లోకంలో జన్మించకముందే నిన్ను ఎరిగి ఉన్న దేవుడు. నీవు ఆయనను ప్రేమించడమును బట్టి ప్రభు ఎంతగా ప్రేమించాడంటే మన కొరకు తన కుమారుని ఆయన త్యాగం చేశాడు. ఆయన అంటా ఉన్నాడు, ఇదిగో ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నా యందు మీరు నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు అని ఆ ప్రభు చెప్పిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. ప్రభు యందు నిలిచి ఉండడంలో ఫలితాలు ఉన్నాయి. ఆ ఫలితాల్లో మొదటి ఫలితము, మీరు నా యందు నిలిచి ఉంటే నేను మీ యందు నిలిచి ఉంటానని ప్రభు చెప్పాడు. రెండవది, నేను మీ మధ్య ఉంటాను, దేవుడే మన మధ్య ఉంటానని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మూడో విషయము, యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో, వాడు బహుగా ఫలించిన. ఏమి లేక ఓడిపోయి ఆయన జీవితం, ఆ జీవితంలో అందరికీ అన్నీ ఉన్నాయి, నాకేమీ లేవు, ఆస్తి లేదు, ఒక ఇల్లు లేదు, ఏమీ లేదు అని నువ్వు నిరుత్సాహపడుతున్నావు. ప్రభు అంటా ఉన్నాడు, వచ్చే నా దగ్గరికి వచ్చే, నా యందు నిలిచి ఉండు, నీ అవసరతలు నేను తీరుస్తాను. మత్తయి సువార్త 7:7 అంటాడు, అడుగుడి మీకు ఇయ్యబడును. చాలాసార్లు మనం అడగక పొందలేకపోతా ఉన్నాం. అడిగితే ఆయన ఇచ్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఏది అడిగినా నా నామమున మీరు ఏమడిగినాను నేను ఇస్తానన్న ప్రభు సెలవిస్తూ ఉంటా ఉన్నాడు. కానీ నీవు నేను చేయవలసింది ఆ ద్రాక్షవల్లి, నిజమైన ద్రాక్షవల్లి అయిన ప్రభుతో నీవు నేను అంటుకట్టబడి ఉండాలని వాక్యాంశాలు. ఇదే యోహాను, మీరు చదువుకోండి, మీ దగ్గర యోహాను సువార్త చదువుతూ ఉంటే 15వ అధ్యాయం 7వ వచనంలో అడుగు వాటిని అనుగ్రహిస్తాడని దేవుని వాక్యం మీరు ప్రభు అంటున్నాడు. అంతేకాకుండా ఆ 15వ అధ్యాయం 14వ వచనంలో, మీరు నాతో కలిసి ఉన్నారు కాబట్టి నేను మీకు మంచి స్నేహితుడిగా. What a great word. మనకంట దేవాది దేవుడు, సర్వలోకాధిపతి, మనల్ని తన స్వరూపంలో చేసిన దేవుడు, మన కొరకు తన కుమారుని త్యాగం చేసిన దేవుడు అంటున్నాడు, నేను మీకు మంచి స్నేహితుడు. If God is our friend, whatever we ask, ఆయన ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. ప్రేక్షకులు, ఈ వాక్యం మొట్టమొదటిసారి నువ్వు వింటున్నావేమో, మొట్టమొదటిసారి మాటలు వింటున్నావేమో, ఇంత గొప్ప దేవుడు ఉన్నాడా? ఆయనను నేను ప్రేమిస్తే ఆయన నాకు మంచి స్నేహితుడిగా ఉంటాడా? నాకు తెలుసు మంచి స్నేహితుడు ఎలా సహాయం చేస్తాడు. అంతకంటే ఎక్కువగా నేను ప్రకటిస్తున్న లోకరక్షకుడైన ప్రభు నీకు సహాయము చేయగలిగిన, నువ్వు అడుగు వాటిని ఇవ్వగలిగిన శక్తి. ఏ పరిస్థితులలో నీవు వింటున్నావో నాకు తెలియదు, ఏ పరిస్థితులలో నీవు ఉన్నావో నాకు తెలియదు. నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు, ద్రాక్షవల్లికి తనను తాను పోల్చుకున్నాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు. మీరు నాతో అంటు కట్టబడితే మీరు ఫలిస్తారు. మీరు నాకు దూరంగా ఉండి మీరు ఏమీ చేయలేరు, ఆఖరికి జీవితంలో నష్టపోతారు. ఎందుకు మీరు నా దగ్గరికి రాకూడదు? ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తాను. మనం రావాలనే కానీ ఆయన తన కౌగిల్లోనికి తీసుకుంటాడని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. బాధలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? ఏదో శరీర బలహీనత కలిగి హాస్పిటల్లో ఉంటూ నిరుత్సాహంలో ఉన్నావా? గడిచిన ఒక 3 వారాల నుంచి అపోలో హాస్పిటల్లో ఒక 40 సంవత్సరాల ఇద్దరు కుమార్తెలు ఉంటా ఉన్నారు. చక్కగా ఉద్యోగాన్ని, IT జాబ్ను వదిలేసి దేవుని సేవ జరుగుతున్న సంస్థతో ఆవిడ పనిచేస్తూ ఉంటుంది. ఎందుకు వచ్చిందో తెలియదు. ఆవిడకు వచ్చిన రోగము ఇప్పటికీ దాదాపు 3 వారాలు అయిపోయింది. దాదాపు ఒక 20 లక్షల రూపాయలు ఖర్చు అయిపోయింది. ఆ కుటుంబం అయితే నిరీక్షణతో ప్రభు తప్పకుండా మా కుమార్తెను బయటికి తెస్తాడు అని ఆయనతో అంటుకట్టబడిన జీవితం వారు కలిగి వారి కుమార్తెను గురించి దేవుని దగ్గర మొరపె. ఎందుకు ఈ సంఘటన చెప్తున్నానంటే, ఎప్పుడైతే ప్రభుతో అంటగట్టబడతామో ప్రభు మనకి ఏది కావాలనో అది ఇవ్వడానికి ఆశిస్తున్నాడు. పొందాలని ఆశిస్తున్నావా? నాతో కూడా కలిసి ఎందుకు ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక స్తుతి వందనాలు. మీ నామము ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం. అధిక స్తోత్రార్హుడవు నాయన, వందనాలు. ద్రాక్షవల్లిని, నిజమైన ద్రాక్షవల్లిని గురించి మీరు మాతో చెప్పారు. మీతో అంటు కట్టబడను బట్టి మాకు మేలు ఆశీర్వాదం ఉందని తెలియచేశారు. పరలోక సంబంధమైన దేవుడవు నీవు నాయన.
అక్కడి నుంచి మా కొరకు దిగి వచ్చి ప్రాణత్యాగం చేశాడు. మీ ఆశంతా మేము మీతో కూడా నిరంతరం ఉండే రాజ్యంలో ఉండాలని ఆశ ఉండాలి అంటే నాయన ద్రాక్షావల్లివైన మీతో మేము అంటు కట్టబడి ఉండాలి. ఎప్పుడైతే మేము అంటు కట్టబడి ఉంటామో ఫలిస్తామని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా మాకు మంచి స్నేహితుడిగా ఉంటామని చెప్తా ఉన్నారు. ఎందరైతే వాక్యానికి స్పందించి అవును ఈ మంచి దేవుడు నాతో నాకు రక్షకుడిగా ఉండాలి, ఈ దేవుడు నా హృదయంలో ఉండాలని ఆశిస్తున్నారు, ప్రభు వారిని స్వీకరించండి, వారి అవసరతలు తీర్చండి, వారి బలహీనతల నుంచి విడుదల దయచేయండి, వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి, వారు అడుగు వాటిని దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను బహుగా ఆశీర్వదించును కాక. ఏవైనా మీకు ప్రశ్నలు ఉంటే అక్కడ ఉన్న ఫోన్ నంబర్లకు ఫోన్ చేయండి, తప్పకుండా మీ ప్రశ్నలకు జవాబులు ఇస్తాం. ప్రార్థన అవసరం ఉంటే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఆమేన్.
మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా.